దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మనము ఒక క్రొత్త నీతి కథను తెలుసుకుందాం. ఒక గ్రామంలో ఇద్దరు ప్రయాణికులు ఒక చోట బస చేశారు. వారిద్దరు మోసగాళ్ళే. వారు ఒకరికి ఒకరు పరిచయం అయ్యారు. ఒకడి కావడిలో ఇసుక ఉంది, మరొకడి కావడిలో పేడ ఉంది. నీ దగ్గర ఉన్నదేమిటి అని మొదటివాడు రెండో వాడిని అడిగితే, నా దగ్గర ముడిబియ్యం ఉందని ఒకడు గొప్పగా చెప్పాడు. మరి నీ దగ్గర ఉన్నదేమిటి అని రెండోవాడు మొదటి వాడిని అడిగితే, నా దగ్గర వండిన అన్నం అని చెప్పాడు. ఒకరు వస్తువు మీద ఒకరు ఇద్దరు కన్నేసుకున్నారు. వాటిని ఎలా అయినా దొంగతనం చేసుకోవాలి అని ప్రయత్నం చేస్తున్నారు. ఎవరి దారిన వారు వెళ్ళే సమయంలో ఒకరినొకరు మోసం చేసుకుని ఒకరి కావడిని ఇంకొకరు తీసుకున్నారు. అబ్బా, వీడి కావడిని కాజేశానని ఎవరికి వారు ఇద్దరు అనుకున్నారు. కొంత దూరం వెళ్ళాక కావడి దింపి చూసుకున్నారు. ఒకడి కావడిలో ఇసుక కనబడి కనిపించింది, మరొకటి కావడిలో పేడ కనపడింది. ఇద్దరు మోసగాళ్ళు ఒకరి చేత ఒకరు మోసపోయారు. అందుకనే బైబిల్ వాక్యం తెలియజేస్తుంది, మోసపడువారును మోసపుచ్చువారును ఆయన వశములోనున్నారు అని యోబు గ్రంథం పన్నెండో అధ్యాయం పదహారో వచనం మనకు తెలియజేస్తుంది. మనం ఎప్పుడైతే ఇతరులను మోసం చేయాలని అనుకుంటామో అప్పుడు ఖచ్చితంగా మనం మోసపోడతాము, మోసపరచబడతాము అని దేవుని నీతి మనకు తెలియజేస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక.